భగవద్గీత 10వ అధ్యాయం. దేవతలు కానీ మహాపురుషులు కానీ నా గురించి తెలుసుకోలేరు అని శ్రీకృష్ణ భగవానుడు చెప్తాడు. నేను సమస్తములకు మూలం కారణమును నేనే. నన్ను యథార్థముగా జ్ఞానరహితుడిగా మరియు అనాదిగా తెలుసుకున్నవారు నిజంగా మహిమాత్ముడు అవుతాడు. అన్ని పాపల నుండి విముక్తి అవుతాడు. నిశ్చలమైన భక్తి, యథార్థ జ్ఞానము, ధ్యానము, కీర్తి మరియు ఇటువంటి ఇతర భావాలు నా నుంచి మాత్రమే కలుగునవి. సప్త ఋషులు సకల మనసును మరియు సప్త మనుషుల సంకల్పాలు నా నుండే జన్మిస్తాయి. ఎవరైతే ఈ నా దివ్య శక్తిని సమగ్రంగా తెలుసుకుంటారో వారు నా యందు నిశ్చల భక్తి గలవారవుతారు. సమస్త జగత్తు ఉత్పత్తికి నేనే కారకుణ్ణి మరియు సర్వము నా కారణమే చేతనే నడుస్తున్నది. ఇది తెలుసుకున్న జ్ఞాని నిరంతరమైన భక్తితో నన్నే ఆదరిస్తాడు. మనసును తన ప్రాణములను నా యందే సమర్పించి నా మహిమాత్మను ప్రస్తావిస్తూ నా భక్తులు ఎల్లప్పుడూ సంతోషంతో ఉంటారు. నిరంతరమైన ప్రేమారాధనలతో నాతో నిత్యము అనుసంధానమవుతారు. ఉన్నవారికి నేను బుద్ధియోగుని అంటే జ్ఞానమును ప్రసాదిస్తాను. దాన్ని పొంది వారు నన్ను చేరుకోదరదు. వారి అనుగ్రహించుటకు ఎవరితో తేజమై దీపమై వెలిగి వారి అజ్ఞానాన్ని పొందుతారు. ఇప్పుడు అర్జునుడు భగవానుని స్తుతిస్తున్నాడు. నీవెవరో కేవలం నువ్వు మాత్రమే చెప్పగలవు. దయచేసి నీ మహిమాత్మను నాకు చూపించు. ఏ రూపంలో నిన్ను నేను ఆదరించవలెను? నా రూపముకు అంతు లేదు అని శ్రీకృష్ణ భగవానుడు చెప్తాడు. నేను అందరిలో ఆత్మగా ఉన్నాను. వారి మొదలు, మధ్య మరియు అంతము కూడా నేనే. అతిథి పిల్లల్లో విష్ణుడును, సూర్యుడిని, చంద్రుడిని, పరమాత్ముల యందు సామ వేదాన్ని, ఇంద్రుడిని, మనసుని, చైతన్యాన్ని, శంకరుడిని, కుబేరుడిని, అగ్నిని, సాగరాన్ని, ఋషిని, మహర్షిని, ఓంకారాన్ని, జపయజ్ఞాన్ని, హిమాలయాలని, వృక్షాన్ని, నారదుడిని, మహర్షిని, ఏనుగుల్లో ఐరావతుణ్ణి, వజ్రాయుధాన్ని, కామధేనువుని, కామకోరికలని, వాసుకుని, వరుణుని, భక్తులతో ప్రహ్లాదుని, కలవడిని, మృగాల్లో సింహాన్ని, ముసలిని, వాయువుని, శ్రీరాముణ్ణి, గంగానదిని నేనే. సృష్టికి ఆది, మధ్య, అంతము, ఆత్మ విద్యను, తత్వవేదమును నేనే. అక్షరములలో ఆకారమును, ద్వంద్వ సమాసములో కాలమును అందరినీ ధరించి పోషిస్తున్నాను. విశ్వంతో మూర్ఖుణ్ణి, మృత్యువును, స్త్రీ వాక్కులను, కీర్తిని, మేధస్సుని, గాయత్రిని, మార్గశిర మాసాన్ని, వసంత ఋతువుని, ప్రభావాన్ని, విజయాన్ని, నిశ్చయమును, మంచితనాన్ని, శ్రీకృష్ణుని, ధనుంజయుని, వాసు మహర్షిని, శుక్రాచార్యుడును, పరిపాలకుల్లో శిక్షించే శక్తిని, ధర్మ నిరతమును మరియు జ్ఞానముతో జ్ఞానాన్ని నేనే. సకల జీవుల ఉత్పత్తికి కారణమైన బీజాన్ని. నా ప్రళయం లేకుండా ఏ ప్రాణి లేదు. నా మహాత్ములకు అంతులేదు, ప్రభావం కలది, శక్తివంతమైనది. ఎవరైనా సరే అది నా మహత్తులో భాగమే. నా మహత్తుకు యొక్క ఒక కణికతో ఈ విశ్వమంతా నడుస్తుంది. భగవంతుని యొక్క మూలం ఆధారణం నేనే. ఆయన యొక్క విభూతులు అనంతం. ఎవరైనా ఏదైనా తేజవంతులంటే ఆ తేజమైన నేనే. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.